మంచిర్యాల జిల్లా చెన్నూరు పట్టణంలో ఆర్యవైశ్య సంఘంలో దేవీ నవరాత్రుల ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తున్నారు. ఉత్సవాల్లో భాగంగా ఆరవ రోజు శ్రీ మహాలక్ష్మీదేవి అవతారంలో దర్శనమిచ్చిన అమ్మవారికి ఇరవై ఐదు లక్షల యాభై ఐదు వేల ఐదు వందల యాభై ఐదు రూపాయల కరెన్సీ నోట్లతో మండపాన్ని అలంకరించి భక్తిని చాటుకున్నారు. వంద, రెండు వందలు, ఐదు వందల విలువైన కరెన్సీ నోట్లను దండలుగా అల్లి అమ్మవారి మెడలో పూలమాలగా అలంకరించారు. కరెన్సీ నోట్లతో మండపాన్ని అలంకరించారు. కరెన్సీ నోట్ల కట్టలను అమ్మవారి ఎదుట పల్లెంలో నైవేద్యంలో ఏర్పాటు చేశారు. దుర్గాదేవి అమ్మవారిని ధనలక్ష్మి అవతారంలో పూజించారు. తమ కుటుంబాలను, ప్రజలను ధనలక్ష్మీదేవి కటాక్షించాలని వేడుకున్నారు.
ఓం శ్రీమాత్రే నమః. శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్సింహాసనే నమః. హిరణ్యగర్భసంభూతాయ నమః. ఓం ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తి స్వరూపిణే నమః. సర్వధారాయ నమః. రాజరాజేశ్వర్యే నమః. ఓం రాజపీఠాయ నమః. ఓం రాజలక్ష్మ్యే నమః. నామరూపిణే నమః. నమః. త్ర్యంబకాయ నమః. సిద్ధాయ నమః. ఓం
అబ్బా వదిన దగ్గర వెళ్ళండి, మీరు దగ్గర వెళ్ళండి, దగ్గర వెళ్ళండి. వెయ్యి వెయ్యి ఉందా దగ్గర వేయండి అన్న.
మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతి స్వరూపిణి మహాలక్ష్మీ దేవ్యై నమః.
ఓకేనా.
హస్తౌ ప్రక్షాళయామి, పాదౌ ప్రక్షాళయామి, ముఖం ప్రక్షాళయామి, శ్రీచందనేన జలోవర్ధనం సమర్పయామి.
जिस घर में कमरा में सब सर्वगुण सब माता सब संभव हो जाता, सब संभव हो जाता, मन नहीं घबराता। माता कोई नर गाता, मैं जो कोई नर गाता, गुरु आनंद समाता, गुरु आनंद समाता, पाप तर जाता। ओम जय लक्ष्मी माता, ओम जय लक्ष्मी माता, मय जय लक्ष्मी माता। तुमको निश दिन सेवत, तुमको निश दिन सेवत, हर वेश विधाता। ओम।
ఓం ధనారకృతే నమః, ఓం లలితాయ నమః, ఓం మంజులకృతే నమః, ఓం మంజులన్యే నమః, ఓం విశాలాక్షిణ్యే నమః, శివశక్తి స్వరూపిణ్యే నమః, ఓం లలితాంబికాయై నమః. మహాకాళీ మహాలక్ష్మీ మహాస్వరూపిణి స్వరూపిణి మహాలక్ష్మీదేవ్యై నమః. సహస్రనామావళి పూజాః సమర్పయామి. ధూపం నారికేళఫలం నివేదయామి. యా ఫలనేర్యా ఫలా పుష్పా యాశ్చ పుష్పిణీః బృహస్పతి ప్రసూతాస్తానాం షణ్వగంహసః.
కమలాసనివై కరుణ నిండగా, కనక వృష్టి కురిపించే తల్లి సౌభాగ్య లక్ష్మీ రావమ్మ, అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ.